ప్రతి సంవత్సరం శ్రీమతి ఉమాదేవి గారు షిరిడి సంస్థానానికి తమ వాళ్ళ బంధువుల నుంచి, సాయి భక్తుల నుంచి విరాళాలు సేకరించి గోధుమల్ని అర్పణం చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఉమాదేవి గారు 31 క్వింటాల గోధుమ మీ సాయి భక్తులందరి దగ్గర నుంచి సేకరించి అన్నదానానికి చేయడం జరిగింది. వారి యొక్క గోత్రనామాలతో ఇవాళ మనం బాబా గారి దగ్గర వాళ్ళకి పూజ కార్యక్రమాలు చేస్తున్నాం. ఆత్రేయ గోత్రం శ్రీనివాసరావు, వెంకటమాదేవి, రాకేష్, వెంకట పరమేష్, బాల వెంకటమోహన్, శివలాస్య చిట్స్ వ్యాపార సంస్థ. ఆత్రేయ గోత్రం సుధాకర్, చంద్రకళ, లోహిత్ బబులు, నమ్రత, కాత్యాయని, చంద్రావతి. వాసవిమాత గోత్రం నాగేశ్వరరావు, శ్యామలాదేవి, మురళి, వెంకట్, సతీష్, లక్ష్మి, వెంకట సాయి జస్వంత్, వెంకట సాయి తేజస్వి, వీళ్ళ అయినకుల గోత్రం వాళ్ళు. కౌండిన్యేశ్వర గోత్రం చలమచల శ్రీనివాసరావు నిజ శ్రీనివాసరావు రామానుజాచార్యులు గారు, శ్రీమతి గారు వేణుగోపాలాచార్యులు, చిరంజీవి శేషారామ, చంద్రరత్నమాచార్యులు, గోదాలక్ష్మి. పణిపాల గోత్రం నాగ వెంకట కొండలరావు, భాగ్యరేఖ, వరుణ్ సాయిరాం, సాయిచరణ్. కశ్యప గోత్రం వీరభద్రరావు, వరలక్ష్మి, కాంతికిరణ్, దివ్య. శ్రీవత్స గోత్రం వెండి వెంకట సీతారామయ్య, సత్యవాణి, రవితేజ, కుసుమప్రియ. వెలుపల గోత్రం మండవ వెంకటస్వామి, సుజాత, జయసూర్య, సిరి జాహ్నవి. అధవాణి గోత్రం రెడ్డిబోయిన రఘుపతి, మాధవి, తనూజ్, ఉజ్వల, నాగమ్మ, రాధాకృష్ణ, మహేశ్వరి, జాహ్నవి, తరుణ్. ఈశ్వర గోత్రం ఋషిక సౌజన్య, వేదమాధురి, లక్ష్మీ శరణ్య. ఆత్రేయ గోత్రం కింతల రంగారావు, వెంకటలక్ష్మి. పణిపాల గోత్రం ఉమాశంకర్, సుజాత, మదన్ దత్త, కమలేష్ చౌదరి. సువర్ణ గోత్రం రవికుమార్, సురేఖ. శ్రీవత్స గోత్రం భండారి, వెండి భండారి, మధురవాణి, మృదుల, సాయి పుష్పం. భరద్వాజ గోత్రం సనపాల శ్రీదేవి, వరాహ నరసింహన్, లక్ష్మి. కౌండిన్య గోత్రం శ్రీనివాస్, సరిత, వివేక్, కృతిక. ఎలకల గోత్రం సంతోష్ రెడ్డి, మంజుల, శ్రీకేతన్ రెడ్డి, విశిక. తాబేల గోత్రం ఈశ్వరి, రోహిత్, రాకేష్, రాజులు. కశ్యప గోత్రం సంతోష్, సరిత, ప్రేమ్, గౌరవ్, లక్ష్మి. పండుపాల గోత్రం శ్రీనివాసరావు, కల్పన, వాగ్దేవి, నమ్రత వాగ్దేవి, అమృత వాగ్దేవి. ఆత్రేయ మహర్షి గోత్రం చంద్రిక, చరిష్మా, దివ్య. భరద్వాజ గోత్రం వెంకటరమణారావు, శ్రీలక్ష్మి, సాయి నిఖిల్, నితిన్, శ్రీలేఖ. జనకుల గోత్రం గుండా వెంకట కనకారావు, వెంకటలక్ష్మి.